హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం నీడ అప్పడాలు పెడుతున్నానండి. మళ్ళీ ఎలా వచ్చాయో, నేను ఏం తప్పు చేశానో మళ్ళీ తెలియాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టేసుకొని, బౌల్ హీట్ అయిన తర్వాత 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత జీరా హాఫ్ టీ స్పూన్ వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. రెండిట్లో ఏదైనా ఒకటైనా వేసుకోవచ్చు, లేకపోతే రెండు హాఫ్ హాఫ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసుకోవాలి. వాటర్ మొత్తం మరిగిన తర్వాత 1 గ్లాస్ వరకు బియ్యం పిండి యాడ్ చేసేసుకోవాలి. జల్లించుకొని ముందుగానే పెట్టేసుకున్నానండి, అది యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత పప్పు గుత్తితోని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మొత్తం ఒకటేసారి వేసుకొని కూడా కలుపుకోవచ్చు, ఏం ఉండలు కట్టవు. ఈ విధంగా మొత్తం వేసేసుకొని బాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు ఉండకూడదు. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, మొత్తం దగ్గర పడిపోయింది, నీరంతా తేమంతా పోయింది. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు పిండి మొత్తం చల్లగే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. పిండి మొత్తం చల్లగైన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొని మొత్తం మంచిగా బాగా కలుపుకోవాలి. పిండి మొత్తము మన చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, మనం చిన్నవి గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, ఆ సైజ్ అంతా కొంచెం కొంచెం పిండి తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం బాల్స్ చేసుకొని పెట్టడం వల్ల తొందరగా అయిపోతుందండి. పూరి ప్లేట్ తీసుకొని దాని మీద కవర్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక్కొక్క బాల్ తీసేసుకొని దాని మీద ప్రెస్ చేసుకోవాలి. చేత్తోని కవర్ పెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పడుతుంది. ఇలా పూరి ప్లేస్ అయితే తొందర తొందరగా అయిపోతుంది. మంచి ఒకటే సైజుగా మొత్తం రౌండ్గా మంచిగా వస్తుంది ఈ విధంగా చేయడం వల్ల. ఈ విధంగా అన్నీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఇంట్లో కూర్చొని నీడ అప్పడాలు రెడీ చేసుకోవచ్చు. ఫ్యాన్ కింద కూర్చొని ఎండ తగలకుండానే ఎంత చక్కగా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఈ విధంగా ఒక 5-6 అవర్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని అలా ఫ్యాన్ కింద వదిలేసేయండి. ఒక 7-8 అవర్స్లో మంచిగా ఎండిపోతాయి. ఇప్పుడు ఉన్న ఎండకైతే తొందరగా ఎండిపోతాయండి. చూడండి ఎంత చక్కగా ఎండిపోయినాయో. ఒక 8-9 అవర్స్లోనే మంచిగా ఎండిపోయి మనం డీప్ ఫ్రై చేసుకునేటట్టు వచ్చేస్తాయి. ఈ విధంగా అయిన తర్వాత ఒకవేళ మీకు ఇంకా కొంచెం ఎండ తగలాలంటే మీకు మార్నింగ్ అవర్స్లో మీ ఇంటి ముంగట కొంచెం ఎండ వచ్చేది ఉంటే ఈ విధంగా ఎండ పెట్టేసుకోండి. మాకైతే మార్నింగ్ అవర్స్ ఇంట్లోకి కొంచెం ఎండ వస్తుంది, అప్పుడు నేను కొంచెంసేపు ఎండలో పెట్టేసుకున్నాను. లేకపోతే మాకు మొత్తానికి ఎండ రాదన్నా సరే అప్పటికప్పుడు డీప్ ఫ్రై చేసుకుని అయినా తినేయచ్చు. చూడండి ఇంత చక్కగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. అంతే అండి, చాలా ఈజీగా చాలా తొందరగా, మళ్ళీ అది కాక చల్లగా ఫ్యాన్ కింద కూర్చొని ఈజీగా నీడప్పడాలు చేసేయచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై చేసి మరి చూపిస్తాను ఎలా వచ్చాయనేది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ 90% వాటికి హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పాపడ అందులో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఎప్పుడు పాపళ్ళు వేయించేటప్పుడు ఒకటే వేసుకోవాలండి, 2-3 వేసుకోకూడదు. ఒకటి వేయడం వల్ల మనం వేసిన వెంటనే స్పూన్తో ఇట్లా ప్రెస్ చేసుకుంటే వెడల్పుగా మంచిగా వస్తాయి. అది 2 వేస్తే ఇలా రావండి. ఈసారి చేసినప్పుడు ఇలా ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా చేయకపోతే. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకోదండి, చాలా బాగుంటాయి. ఎక్కువసేపు నిలువగా ఉండాలంటే కొంచెం ఎండ అనేది తప్పనిసరిగా తగలాల్సిందే. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చాయో. నేను చేసిన తప్పు మీరు కూడా చేయొద్దని చెప్పాను కదండి నేను. అదేంటిది ఇప్పుడు చెప్తాను. ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయకూడదు. మళ్ళీ ఆవిరి పెట్టేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పిండి మొత్తం ఆవిరి చేసుకోవాలి. ఇవి రెండు చూసుకొని మీరు చేసుకున్నారంటే ఇంకా చక్కగా బాగా వస్తాయండి నీడప్పడాలు అనేటివి. మళ్ళీ ఈసారి ట్రై చేసినప్పుడు ఇవి రెండు ఆలోచించి చేసేసుకోండి, మంచి ఎంజాయ్ చేయొచ్చు. ఇంట్లో కూర్చొని నీడలో చేసుకొని appadalu సంవత్సరం మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని తినేయొచ్చు. మళ్ళీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం వీడియో చూసేవారంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.